హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో అస్సలు చేదు లేకుండా కాకరకాయ తాలింపును ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ వేపుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే అస్సలు చేదు ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయని అస్సలు ఇష్టపడని వారు కూడా కాకరకాయని తింటారండి. అంత టేస్ట్గా ఉంటుంది. అస్సలు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు చేదు లేకుండా ఈ కాకరకాయ తాలింపును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం రండి. నేను ఒక పావు కేజీ కాకరకాయలను తీసుకున్నానండి. పావు కేజీ కాకరకాయలను తీసుకొని తొడిమల్ని కట్ చేసుకోవాలండి. చివర్లు కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా మనం పొట్టు తీసుకోవాలి. పొట్టు అంతా పూర్తిగా తీయని అవసరం లేదండి, అక్కడక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా చక్రాలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో ఒక 5 నిమిషాలు అలా నానపెట్టుకొని పెట్టుకోండి. లేకపోతే ఉప్పుని కొంచెం పసుపుని యాడ్ చేసుకొనైనా మ్యారినేట్ చేసుకొనైనా పెట్టుకోవచ్చు. ఇలా మనం 5 నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం కాకరకాయ తాలింపును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోండి, మాడిపోకుండా. ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం దోరగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ కూడా మనం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. దంచి పెట్టుకున్న ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బల్ని తర్వాత పోపు దినుసుల్ని ఎండుమిరపకాయలను అన్నిటినీ కూడా మనం దోరగా వేయించుకోవాలండి. మాడిపోకుండా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ పోపు దినుసుల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలండి. మనం రౌండ్గా కట్ చేసి ఒక 5 నిమిషాలలో ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుంటే కాకరకాయల్లో మ్యాక్సిమం చేదంతా పోతుందండి. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని, ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని మనము వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇలా పోపు దినుసుల్లో వేసుకొని వేయించుకోవాలండి.
కాకరకాయ ముక్కలన్నిటిని కూడా ఇలా పోపు దినుసుల్లో వేసుకొని మనం వేయించుకోవాలి. స్టవ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఇలా అన్నీ కూడా కాకరకాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకుందామండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి, బాగా మెత్తపడిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం కాకరకాయ ముక్కల్ని అటు ఇటు మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కారంని యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇలా గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఈవెన్గా అన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా కాకరకాయ ముక్కలకి పట్టే వరకు మనం మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనం 2 నిమిషాలు అలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయాయండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం మరి ఒకసారి మూత పెట్టుకొని ఇంకొకసారి మనం వేయించుకోవాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కాకరకాయ ముక్కలన్నీ వేగిపోయాయి. కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా మనం మిక్స్ చేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు చేదు లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పుచారులోకి రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.